ఒక తల్లి కొడుక్కి కోడిగుడ్డు తేరా అనేసి డబ్బులు ఇస్తుంది. వాడు వెళ్తాడు. వాడు వెళ్ళిన తర్వాత యజమానిని మాయ చేసి వాడు దొంగతనం చేసి ఆ కోడిగుడ్డుని తెస్తాడు. తల్లికి ఆనందంగా ఇస్తాడు. అమ్మ, నేను దొంగతనం చేశానమ్మా, ఇదిగో డబ్బులు ఇవిగో అనేసి. మరి తల్లి కూడా చాలా ఆనందపడిపోతుంది. అబ్బా, మా కొడుకు ఎంత ప్రయోజకుడు, ఒక నన్ను అర్థం చేసుకొని ఫ్రీగా ఒక కొడుకు తెచ్చాడు, మంచి భవిష్యత్తులో నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది అనేసి అంటారు. అంటే ఇక్కడ తల్లే కాదు, తండ్రే కాదు, ఒక టీచరే కాదు, ఒక ఫ్రెండే కాదు, ఒక ప్రేమికురాలే కాదు, ఎవరైనా ఇలాంటి నిర్ణయాల్ని ప్రోత్సహిస్తే ఏమవుతుందంటే, ఈ స్టోరీ వినండి. వాడు చాలా పెద్ద దొంగ అయిపోతాడు. అందరూ ఎంకరేజ్మెంట్ చేస్తాడు, ఆహా ఓహో అని అంత తోడు లేడని. అయితే ఒకరోజు వీడు పోలీసులకి పట్టుబడతాడు. పట్టుబడితే వీడికి ఉరిశిక్ష తీస్తారు. ఉరిశిక్ష తీసే ముందు ప్రతి ఒక్కరు అడుగుతారు కదా, నీ చివరి కోరిక ఏమిటి అని. అయితే నా చివరి కోరిక ఏమిటంటే మా అమ్మని, మా ఫ్రెండ్స్ని, మా టీచర్స్ని, ఇలా నన్ను ఎంకరేజ్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ తీసుకురండి అంటారు. వాళ్ళ ముందు నన్ను ఉరిశిక్ష తీయండి అంటారు. ఈ పోలీసులకి న్యాయమూర్తులకి ఏం అర్థం కాదు, ఏంటి ఎందుకు ఇలాగా అనేసి వస్తారు. వచ్చే ముందు వాళ్ళ ముందు ఉరిశిక్ష తీసే ముందు కొడుకు ఒక కొన్ని మాటలు అంటాడు. ఏంటంటే, మీ అందరూ నన్ను ఆ రోజే నేను అలాంటి పనులు చేస్తున్నప్పుడు, దొంగ పనులు చేస్తున్నప్పుడు నన్ను లాగి చంప మీద కొట్టుంటే ఈరోజు నేను దొంగని కాదు, ఒక మంచి పొజిషన్లో ఉండేవాడిని. మీరు ఇలా చెయ్యబట్టికే నేను ఇలాగ దొంగగా ఉరి తీయబడుతున్నాను. ఈ తప్పు నాది కాదు, మీది. అందుకే ఎవరైనా సరే ఇటువంటి పనులు చేసినప్పుడు మీరు ఎంకరేజ్ చేయొద్దు. వెంటనే చెప్పండి, వాళ్ళని తీర్చిదిద్దండి. ఈ సమాజానికి రేపటి పౌరులు వాళ్ళు కావాలే తప్ప వాళ్ళు రేపటి దొంగలు కాకూడదు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు ram prasad, నా ఛానల్ పేరు ram padma rekalu. Thank you.